Montha తుఫాన్ వలన నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని amalapuram పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో తుఫాను ప్రభావం వల్ల ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారన్నారు. గ్రామాల్లో విద్యుత్ సరఫరా పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయని, దెబ్బతిన్న వరి చేలకు అంచనా వేసి వాటిపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు అడబాల సత్యనారాయణ, నల్లా పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వారు, ఉప ముఖ్యమంత్రి వారు అందరూ కూడా మన విజయవాడలోని ఆర్టీజీ సెంటర్లో ఉంటూ అక్కడి నుంచే అన్ని సమాచారాలు వాళ్ళు సేకరిస్తూ, అదేవిధంగా వచ్చిన ప్రతి సమాచారాన్ని కూడా పిఎంఓ స్థాయి వరకు కూడా తెలియపరుస్తూ, అలాగే ఇక్కడ ఈ జిల్లాలు ఏమేమి జిల్లాలు రెడ్ అలర్ట్ ఉన్నాయో వాటికి కూడా కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేస్తూ, అక్కడున్న జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ అనేక రిలీఫ్ సెంటర్స్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ రెడ్ అలర్ట్ ఉన్నాయో ఆ మండలాల్లో కూడా పూర్తి స్థాయిలోని రిలీఫ్ సెంటర్స్ని మనం ఏర్పాటు చేసాం. అలాగే మత్స్యకారుని ఎక్కడా కూడా వేటకి వెళ్ళకుండా వాళ్ళని ఆపడం జరిగింది. అదే విధంగా చిన్న చిన్న గుడిసెలో ఉన్న ప్రజల్ని కూడా ఆ ప్రాంతాల్లోని వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్కి తరలిస్తూ రిలీఫ్ సెంటర్లోని అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పొద్దున్న నుంచి సాయంత్రం రాత్రి వరకు భోజనాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, అలాగే అక్కడ కావాల్సిన తాగునీరు నీరు కూడా ఏర్పాటు చేయడం, అన్నింటినీ కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఆ ఒక విధంగా ప్రజాప్రతినిధులు కూడా బాధ్యతలు తీసుకుంటూ మా ముఖ్యమంత్రి వారు, ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని రిలీఫ్ సెంటర్స్ని కూడా మేము పర్యవేక్షణ చేయడం జరిగింది. అక్కడ ఇంకేమైనా లోపాలు ఉంటే ఆ లోపాలని కూడా మనం కరెక్షన్స్ చేసుకోవడం కూడా జరిగింది. ఇదే విధంగా 3 రోజులు, ఈ 4 రోజుల నుంచి తీరం దాటే వరకు కూడా మనం బాధ్యతలు తీసుకున్నాం. తీరం దాటిన తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి విధంగా ఆస్తి నష్టమైనా జరిగినా ప్రాణ నష్టం కూడా అతి తక్కువగా, ఎందుకంటే మేము తీరం దాటే ముందు వరకు కూడా మాకు ఒకే ఒక ఆలోచన, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పి సుమారు అదే విధంగా మనం ఆలోచన ముందుకే వెళ్ళాం. దాని తర్వాత తీరం దాటిన తర్వాత జరిగిన ఆస్తి నష్టం, అలాగే పంటి అగ్రికల్చర్ అయినా, హార్టికల్చర్ అయినా, ఆక్వా అయినా సరే వాటన్నింటినీ కూడా మనము పర్యవేక్షణ చేస్తాం. ఏవోలా ఇప్పటికే కూడా అన్ని చోట్ల కూడా ఎంత పంట నష్టం జరిగిందో అన్నింటినీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా మన జిల్లా యంత్రాంగం తెలియపరిచారు. ఇవన్నింటినీ కూడా మనం త్వరలోనే వారి రైతులకి ఎంత నష్టం జరిగిందో వాటిని ఒక అంచనా వేసి వారికి డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి చేర్చే విధంగా కూడా ఆదేశాలు జారీ చేశాం. ఇదే కాకుండా ఈ రోజున మత్స్యకారులందరూ కూడా చాలా వరకు ప్రజలు ఈ రిలీఫ్ సెంటర్కి మనం తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి చాలా వరకు కూడా వాళ్ళు ఈ రిలీఫ్ సెంటర్లో ఉంటూ లేకపోతే వేటకి వెళ్ళలేని మత్స్యకారులు వాళ్ళ జీవన ఉపాధి చాలా ఇబ్బంది కలిగింది. వారందరికీ కూడా ఎంతమంది అయితే సరే రిలీఫ్ సెంటర్కి వచ్చారో వారందరికీ నిత్యావసర సరుకులు, మత్స్యకారులు వీవర్స్ అయితే మాత్రం 50 కేజీల రైస్, ఇతరులు అయితే మాత్రం 25 కేజీల రైస్ ఇవ్వడం, దాంతోపాటు షుగర్ అయినా ఆయిల్ అయినా ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులు కూడా అందజేయడం జరుగుతుంది. మీరు ఇప్పటి వరకు చూస్తున్నారు అనేక చాలా ఇప్పుడు ఈ రోజు కూడా చాలా చోట్ల కూడా అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రిలీఫ్ సెంటర్కి వచ్చిన కొంతమంది ప్రజలకి కూడా ఆర్థిక సాయం, ఎందుకంటే చాలా మంది చిన్న చిన్న గుడిసెల నుంచి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకి కూడా చాలా చోట్ల వాళ్ళకి ఏమైందంటే అవి ఇబ్బందులు కలిగాయి కాబట్టి వాళ్ళకి కూడా ఆర్థిక సాయం కూడా ఒకళ్ళైతే 1000 రూపాయలు, కుటుంబం ఇద్దరు ముగ్గురు కుటుంబాల నుంచి వస్తే 3000 వరకు ఇచ్చే నిర్ణయాలు జారీ చేయడం కూడా జరిగింది. ఇవన్నింటినీ కూడా ఈ రోజు నుంచి రేపటి వరకు లోపల అన్నింటినీ కూడా పూర్తి చేస్తామని కూడా తెలియపరచుకున్నా. అదేవిధంగా కరెంట్లోని చాలా వరకు కూడా స్తంభాలు కూలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ కూలిపోయినవన్నీ కూడా రెస్టరేషన్ వర్క్స్ తీరం దాటిన వెంటనే కూడా చాలా వరకు మండల స్థాయిలోని మనము కరెంట్ రెస్టరేషన్ వర్క్స్ పూర్తి చేసాం. ఇంకా కొంచెం లంక గ్రామాల్లో జరిగిన సమస్యలు అని ఇంకా చోట కరెంటు అందచేయలేకపోయాం. వాటిని కూడా రెక్టిఫికేషన్స్ అన్ని కూడా పూర్తవుతున్నాయి. అన్నింటినీ కూడా ఈ రోజు రేపటి లోపల పూర్తి కరెంట్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు.